ఎద్దు రాహుల్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ప్రధానంగా బద్వేల్ నియోజకవర్గంలోని ఆర్డీఓ ఆఫీస్కి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు సగిలేరు గురుకుల పాఠశాలను బ్రహ్మంగారి మఠంలో ఉన్న మహాగురుకుల పాఠశాలలో తరలించవద్దని వినతిపత్రం అందజేయడానికి వచ్చాము. ఈరోజు ప్రధానంగా ఎంతో చారిత్రాత్మకం కలిగిన సగిలేరు గురుకుల పాఠశాలను బ్రహ్మంగారి మఠం తరలించడం చాలా దారుణము. ఎందుకంటే ప్రధానంగా జం బద్వేలు నియోజకవర్గంలోని దాదాపు ఐదు మండలాలకు లేదా ఆరు మండలాలకు కేంద్ర బిందువుగా ఇక్కడ ఉండే ప్రజలకు, విద్యార్థులకు ఉపయోగపడే సగిలేరు ప్రా- సగిలేరు గురుకుల పాఠశాలను బ్రహ్మగారి మఠకు తరలించడం చాలా దారుణము. అదేవిధంగా ఎంతో చారిత్రాత్మక ఉన్న సగిలేరులో దాదాపు ఇప్పుడు రెండు వేల రెండు వందల పైగా విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఆ విద్యార్థులను సడన్గా అక్కడ తరలించడం వల్ల అక్కడ వసతులు లేక ఇబ్బంది పడే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి యథావిధంగానే సగిలేరులో ఉన్న విద్యార్థులకు అక్కడే విద్యను అభ్యసించే విధంగా, అక్కడే వసతులు ఉండే విధంగా, అక్కడే విద్యార్థులు ఉండే విధంగా ఇంకా అధికంగా అడ్మిషన్ చేసి అక్కడున్న గదులను, అక్కడున్న బిల్డింగ్లను మరింత విధంగా మరమ్మతులు చేసి పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే విధంగా సగిలేరును చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా జిల్లాధికారులకు ఉంది తప్పక. అంతే విధంగా ఏదో నా మాదిరిగా ఇక్కడికి తరలించి బద్వేలు నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా ఉన్న అధికారులు చేయవద్దని, కాబట్టి వెంటనే సగిలేరులో ఉన్న గురుకుల పాఠశాలను యథావిధిగా నిర్వహించాలని ఎస్ఎఫ్ఐగా, డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో సగిలేరు విద్యార్థులతో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.